పవన్ పిలుపునిస్తే లక్షలాది మంది తరలివస్తారని, ప్రజాస్వామ్యబద్ధంగా క్షమాపణలు కోరితే తాగుబోతులు వచ్చారని ప్రేలాపిస్తావా పేర్ని నాని అంటూ కొట్టే వెంకట్రావు విరుచుకుపడ్డారు. స్థానిక జనసేన కార్యాలయం జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడుతూ పేర్ని నాని కాదని పేర్ని రెడ్డి అని ఎద్దేవా చేశారు. పేరటానికి వచ్చినట్టుగా తగునమ్మా అంటూ ప్రెస్ మీట్లు పెట్టి పిచ్చి ప్రలాపనలు చేయటం ఇకపై మానుకోవాలన్నారు.
ఈ రోజున ఉదయం పేరుని నిన్న మాట్లాడిన విషయాలపై పవన్ కళ్యాణ్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పని మేము ఉదయం వెళ్ళి ప్రజాస్వామ్యబద్ధంగా ఎటువంటి గొడవలు చేయకుండా అక్కడ రోడ్డు మీద కూర్చుని క్షమాపణ కోరితే ఆయన మాట్లాడింది ఏంటంటే, తాగుమూతులు వచ్చారంట, తాగుమూతులు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు పంపించారంట యాభై మందిని. నువ్వెంత, నీ బతుకెంత? పవన్ కళ్యాణ్ గారు యాభై మంది పంపిస్తావా? పవన్ కళ్యాణ్ గారు ఫోటో వేస్తానంటే కొన్ని లక్షల మంది లైన్లో ఉంటారు ఇవాళ. ఆయన చెప్తే అంట, ఆయన పంపించాడంట, ఎగేసి పంపించాడంటే యాభై మందిని. అసలు ఏం మాట్లాడుతున్నావు? నీ బుర్ర పనిచేస్తుందో లేదో కూడా తెలియట్లా. నీ స్థాయి ఏమన్నా యాభై మంది, పవన్ కళ్యాణ్ స్థాయి ఐదు కోట్ల మంది. అది అర్థం చేసుకో ఫస్ట్. అసలు విమర్శించేటప్పుడు ఎందుకు విమర్శిస్తున్నావు, దేనికి విమర్శిస్తున్నావు చూసుకో. నువ్వు మత విభే మా మత విభేదాలు రేపెట్టింది నువ్వు. ఏమనంటే చిన్న మొక్క పెద్ద మొక్క ఎన్ని అవసరమా? లడ్డు గురించి అన్నావు, లడ్డు గురించి ఎట్లాగో అక్కడ టెస్టింగ్ చేస్తున్నారు, ఆ రిపోర్ట్ వస్తుంది, ఆ రిపోర్ట్ని బట్టి జరగాల్సింది జరుగుతుంది. దాన్ని వదిలేసి వ్యక్తిగతంగా పేరంటానికి పేరులాగా ప్రతిదానికి ఎప్పుడైతే ప్రెస్ మీట్ అయిపోతుందో నువ్వు తయారైపోతావు. పేరంటానికి వచ్చేసి మిగిలిన నూట యాభై ఒక్క మంది ఉన్నారు, మీ దిక్కుమాల వాళ్ళు ఎవరో, వాళ్ళు ఎవరు రారు, ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు. నీకేమైనా మార్కులు కొడతాడేమో జగన్మోహన్ రెడ్డి, లేకపోతే ఏమైనా బెత్తం ఇచ్చి కొడతాడు లోపల పడేసి. అసలు నిన్ను పేరు నాని కాదు, పేరుని రెడ్డి అని చెప్పాలి నిన్ను. ఏంటంటే నీ ఓ పక్కన తీసుకుని నిన్ను పొడిచింది ఏంటి మచిలీపట్నంలో? అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు, పేరు అయ్యో అయ్యో వంద రోజుల్లో చేసింది చేస్తాను ఉన్నారు, చేస్తారు కూడా ఖచ్చితంగా. మచిలీపట్నం పోర్టు కానీ, మచిలీపట్నం మెడికల్ కాలేజీ కానీ అది బాలసారు గారు తీసుకొచ్చారు. నువ్వు డబ్బాలు కొట్టుకున్నావు. నువ్వేం చేసావు మచిలీపట్నాన్ని? నువ్వు రాష్ట్ర రవాణా శాఖలో ఉండి అసలు కనీసం ఇది ఆర్టీసీ బస్ స్టాండ్ బాగు చేసావా? దాంట్లో నీళ్లు ఏమన్నా నీళ్లు వెళ్ళకుండా చేసావా? ఏమన్నా హైట్ చేసావా? ఏం చేసావు నువ్వు? మున్సిపాలిటీలు ఏం చేసావు? స్పెషల్ గ్రాంట్ ఏం తీసుకొచ్చావా? మున్సిపాలిటీ డ్రైనేజ్ డెవలప్ చేసావా? మా అందరినీ నాశనం చేసావు. మీరు దమ్ము ధైర్యం గురించి మాట్లాడతామండి. మేము వచ్చేసిన తర్వాత బయటకు వచ్చి మాట్లాడడం, నువ్వు ఒక దమ్ముగలడు ఏమన్నా? మేము తాగొచ్చామా? మేము తాగుమూతలాగా ఉన్నామా? తాగుమోత శాస్త్రం ఏం చేసాము? ఒక్కరి వీడియో చూపించారు రోజు మీరు.
ఎటకారం మాటలు ఎప్పుడు చూసినా నీ బతుకుంది ఎటకారం మాటలు. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో. ఏదో బెదిరిస్తున్నావేంటి, ఏదో చేస్తానని. పవన్ కళ్యాణ్ అవసరంలా, బందర్లో మేము చాలు మీకు. ఎందుకు రాష్ట్ర వ్యాప్త పవన్ కళ్యాణ్ యాభై ఆయన ఆయన పేరు తెలిస్తే ఉచ్చరిస్తే నీకు ఇది లేదు. ఆయన అంటే యాభై మంది అంటే ఎవరన్నా నమ్ముతారండి? రాష్ట్ర వ్యాప్తంగా ఎవరన్నా పవన్ కళ్యాణ్ పంపిస్తే యాభై మంది వచ్చారని మాట నమ్ముతారా? ఆయన ఎట్టంటే చాలు నీ ఇల్లు పీక్కొచ్చేస్తారు, పునాలు సహా లేపేస్తారు. మీరేం చేయగలిగారు? హైదరాబాద్ నుంచి పవన్ కళ్యాణ్ చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు హైదరాబాద్ పవన్ కళ్యాణ్ వస్తే మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం పీక్కగలిగారు పవన్ కళ్యాణ్ ఏమన్నా? ఆ రోజున మామూలు అరెస్ట్ చేస్తే అక్కడ పీక్కెళ్ళిపోతారని చెప్పి దయచేసి దండం పెట్టేసి మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, వ్యాన్కి తీసుకెళ్ళి ఇంటికే పెట్టు. దమ్ము లేని ప్రభుత్వం ఇదే. నువ్వేదో బుడింగిలాగి ఉండే నువ్వు పీకుతావు ఏమన్నా మాకు?
అందరికీ నమస్కారం. డిప్యూటీ సీఎం గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు యాభై మంది మాత్రమే పంపిస్తారు అని మాట్లాడుతుంది ఎవరు? పేరు నానేనా? అంటే ఏంటి? చెతగోడలింగంలో బోడిలింగం, పెద్ద పాలేరు, దారంట పోతుంటే పెరుగు పెరుగన్నం తీసుకొని బాక్స్ తినే వ్యక్తి మాట్లాడుతున్నాడు ఈరోజు. శాంతియుతంగా ఈరోజు మేము మా పవన్ కళ్యాణ్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారని శాంతియుతంగా వెళ్ళి క్షమాపణ చెప్పమని అడిగాం. యాభై మంది మేము వస్తే ఒక పిల్లిలాగా ఇంట్లో ఎందుకు దాక్కున్నాడు? ఇంట్లో ఎందుకు దాక్కున్నా పేరు నాని? నువ్వు వచ్చి సమాధానం చెప్పొచ్చు కదా. నువ్వు పెద్ద పోటుగాడు అని మాట్లాడతావు కదా, మాట్లాడినప్పుడు నువ్వు బయటికి రావాలి కదా. నీ కొడుకుని ఎందుకు పంపించావు? పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపునిస్తే రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రాలే కాదు, విదేశాలు కూడా కదిలి వస్తుంది పేరు నాని, గుర్తు పెట్టుకో. గతంలో కూడా వల్లభనేని బాలశౌరి గారు కూడా చాలా ఇబ్బంది పెట్టావు. కానీ ఎంత ఇబ్బంది పెట్టినా మెడికల్ కాలేజ్ కావచ్చు, పోర్టు కావచ్చు, చాలా పనులు కూడా మచిలీపట్నంకి అభివృద్ధి చేశారు ఆయన. నువ్వెంత ఇబ్బంది పెట్టినా పవన్ కళ్యాణ్ గారి గురించి పలుమార్లు అనుచిత వ్యాఖ్యలు చేస్తానే ఉంటున్నావు. కానీ నువ్వు నిన్న మాట్లాడిన మాట మాత్రం చాలా జన సైనికులందరినీ చాలా కుంగదీసేసినట్టుగా మాట్లాడావు. నువ్వు మాట్లాడే మాటలు తెలుసా? ఒక దీక్షలో ఉన్నాడు అంటే, దీక్షలో ఉన్నా అంటే భగవంతుడితో సమానం. అలాంటి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతావా పేరు నాని? ఇక నాలుగు కోస్తా, గుర్తు పెట్టుకో. ఏ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు నువ్వు. ఐదేళ్ళు ప్రభుత్వంలో ఉండి ఏం వెలగబెట్టావు అందరికి? హింస హింస చేస్తావా? ఏం హింస? ఫస్ట్ నుంచి అదే కదా నీకు చేతనయ్యింది ఏది? ఫస్ట్ నుంచి కూడా మచిలీపట్నంకి అభివృద్ధి అయితే చూపించు. ఎవరు ఏ పనైనా మాకు లేదు, అభివృద్ధి చెందలేదన్న అడిగిన వాళ్ళందరినీ తొక్కేయటం నీకు అదేగా.
అదే కదా నువ్వు చేసే పనులు. ఎవరికైనా మంచి చేసావా? మచిలీపట్నం ఏమైనా అభివృద్ధి చేసావా? ఏమీ లేదు. అడిగిన వాళ్ళందరినీ తొక్కేయటమే నీ పని. కానీ ఇక్కడి నుంచి నీకు ఉండదు, పాతాళలోకానికి వెళ్ళిపోతావు, గుర్తు పెట్టుకో పేరు నాని.
మొన్న జరిగినటువంటి సంఘటనల గురించి లడ్డు వివాదంపై చేసిన మీరు తప్పు చేశారు కాబట్టి ఆ తప్పును కప్పుపుచ్చుకుంటాకి ఇవాళ ప్రభుత్వం మీద నిందలేయటానికి మీరు చూస్తున్నారు.
ఉన్నాడు ఉన్నాడు.
మొన్న పేర్ని నాని గారు అవాకులు చవాకులు పేలారు.
ఏం ఆయన ఏం చెప్పలేదు, వెళ్తున్నామని.
ఆ పేలటం కోల కూడా ముస్లిమ్స్ మీద హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా, క్రిస్టియన్సీ మనోభావాలు దెబ్బతినేలాగా మీరు మాట్లాడారు.
అసలు ఎవరేం చెప్పలేదు మేము వెళ్తున్నామని. చెప్పలే అసలు ఆయన. నేను ఇక్కడే ఉన్నాను ఆఫీస్లో ఉన్నాను.
మీరు మాట్లాడతాం కూడా ఏంటి, బిర్యానీ గురించి మాట్లాడుతున్నాడు, పెద్ద ముక్క చిన్న ముక్క అంట.
ఫోటోలు
అంటే మీ ఉద్దేశం ఏంటి? పెద్ద ముక్క అంటే ఏంటి, చిన్న ముక్క అంటే ఏంటి? అంటే రంజాన్ మాసంలో మేము చేసుకునే పవిత్ర రంజాన్ మాసాన్ని కూడా మీరు పెద్ద ముక్క చిన్న ముక్కగా మీరు వివరిస్తూ మా మనోభావాలు మీరు దెబ్బతీస్తున్నారు. ఇవాళ మీకు ఆ ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి కూడా చాలా తప్పు చేశారని నేను అనుకుంటున్నా. ఇవాళ మీ ముస్లిమ్స్ మనోభావాలు మీరు దెబ్బతీసి ఇవాళ దాని గురించి మేము మాట్లాడతాకి మీ ఇంటి దగ్గర ధర్నా చేయటానికి మేము వచ్చి సామరస్యంగా ధర్నా చేస్తుంటే మీ కొడుకు మీ కొడుకు చెయ్యి చూపించి నాకు టోపీ తీసి రా అంటున్నాడు. టోపీ తీసి వస్తే చంపేస్తారా? అంటే ముస్లిమ్స్ని మాట్లాడతా వస్తే ముస్లిమ్స్ని చంపేస్తారా మీరు? అని ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు మీరు? అంటే జనాల్ని భయభ్రాంతులు చేసి ఒక హిస్టరీ క్రియేట్ చేసేసి జనాల్ని జనాల్ని ఒక రూమర్స్గా తయారు చేసి దాని రూమర్స్ క్రియేట్ చేసేసి బురద జల్లే ప్రయత్నంలో మీరు చేస్తున్నారు. ఇవాళ దీని గురించి ముస్లిం సమాజం మేలుకోవాల్సిన ఎంతైనా ఇది ఉంది కాబట్టి నేను చెప్పుకుంటున్నా. నేను సామరస్యంగా వచ్చి కూర్చుని నేను మాట్లాడుతున్నా. నేను చెప్పా క్షమాపణ చెప్పాలని చెప్పి, ఆ క్షమాపణ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా మీ అబ్బాయి నాకు చేయి చూపించాడు. దానికి ముందు మీ అబ్బాయి క్షమాపణ చెప్పాలి నాకు. నువ్వు క్షమాపణ చెప్పాలి, మీ అబ్బాయి కూడా క్షమాపణ చెప్పాలి. ముస్లింల భావ మనోభావాలు దెబ్బతినేలాగా నువ్వు మాట్లాడి చిన్న ముక్క పెద్ద ముక్క చిన్న ముక్క పెద్ద ముక్క అంటే ముస్లిమ్స్ కింద ఏదైనా సరే పవిత్రంగా భావించే మా రంజాన్ మాసం మొదటి పండుగ మేము చేసుకుంటాం రంజాన్ మాసంలో. ఆ పండగ గురించి కూడా నువ్వు ముస్లిమ్స్ గురించి కూడా చాలా తప్పుగా మాట్లాడే పేర్ని నాని, ఇది గుర్తు పెట్టుకోండి మీరు. ఇంకా జీవితంలో మా మైనార్టీ సోదరులు కానీ, బందరు పుర ప్రజలు కానీ, మిమ్మల్ని కానీ, మీ గవర్నమెంట్ని కానీ జీవితంలో రాకుండా భూస్థాపితం చేసే బాధ్యత మా మైనార్టీ తరపు నుంచి మేము తీసుకుంటాం. మా ముస్లిమ్స్ మనోభావాలు దెబ్బ తిన్నాయి కాబట్టి ఇవాళ దీని గురించి ప్రత్యక్ష మేము వదలము, దీన్ని కూడా ఇంకా వృద్ధికరం చేస్తాము, చేసి కూడా మేము మాట్లాడతాము. దీన్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి జనసేన పార్టీ నియోజకవర్గం మన బండి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇవాళ పార్టీ ఆఫీస్లో ఇది మాట్లాడటం జరుగుతుంది. జై జనసేన, జై జనసేన, జై జనసేన.